కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో హిడెన్ కెమెరాలు కలకలం రేపాయి. గర్ల్స్ హాస్టల్ వాష్ రూమ్స్ లో హిడెన్ కెమెరాస్ అమర్చి వీడియోలు చిత్రీకరిస్తున్నారంటూ విద్యార్థినులు ఆందోళనకు దిగారు. వీడియోలు చిత్రీకరించి అమ్ముతున్నాడు అంటూ ఫైనల్ ఇయర్ విద్యార్థిపై దాడికి యత్నించారు. విద్యార్థుల ఆందోళనతో కాలేజీకు చేరుకున్న పోలీసులు పలువురిని అదుపులోకి తీసుకున్నారు. Final year student Vijay laptop, cell phone స్వాధీనం చేసుకుని ప్రశ్నిస్తున్నారు. వారం క్రితమే హిడెన్ కెమెరా ఘటన వెలుగులోకి వచ్చిన విషయం బయటకు పొక్కకుండా కాలేజ్ యాజమాన్యం జాగ్రత్త తీసుకుందని విద్యార్థులు ఆరోపించారు. విద్యార్థుల ఆందోళనతో తెల్లవారుజాము మూడు గంటల వరకు కాలేజీలో హై డ్రామా కొనసాగ్గా ఆ తర్వాత కూడా కాలేజ్ ముందు ఆందోళనలు జరిగాయి. తమకు న్యాయం చేయాలి అంటూ విద్యార్థులు ధర్నాకు దిగారు.
ఆడపిల్లకి న్యాయం ఎక్కడుందన్నా? వారం నుంచి జరుగుతుంది ఇది. ఆడపిల్లలు చెప్తే బెదిరిస్తున్నారు. వార్డెన్లు కానీ ఎవరైతే ఉన్నారు ఇక్కడ అబ్బాయి అమ్మాయి ఆడపిల్లలు బెదిరిస్తున్నారు. ఇది నిజం బయటికి చెప్తే ఊరుకోమంటున్నారు. ఎక్కడుంది ఇక్కడ న్యాయం ఆడపిల్లలకి? కిలోమీటర్ దూరంలో హాస్టల్ ఉంది. లోపల అరుసు పిల్ల లోపల అరుసు బయటకు కూడా వినపడదు. లోపలికి ఎక్కడ కట్టారు ఈ హాస్టల్? ఏమైనా చెప్తే బెదిరిస్తున్నారు. బయటకు కానీ వస్తే ఊరుకోని అంటున్నారు. కానీ ఆడపిల్లకి రెస్ట్ ఎక్కడుందన్నా? ఆడపిల్లకి రెస్ట్ కావాలి. ఏ వైట్ జస్టిస్, ఆడపిల్లకి న్యాయం కావాలి.
ఇదిలా ఉండగా ఘటనపై సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ సీరియస్ అయ్యారు. సీఎం చంద్రబాబు విచారణకు ఆదేశించారు. మూడు గంటలకు ఒకసారి విచారణకు సంబంధించిన అప్డేట్ ఇవ్వాలన్నారు. ఘటనకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని తెలిపారు. దీంతో పాటు కాలేజ్ యాజమాన్యం అలసత్వం ప్రదర్శించినట్టుగా తేలితే వారిపైన చర్యలకు ఉపక్రమించాలన్నారు సీఎం. మరోవైపు మంత్రి లోకేష్ కూడా తప్పు చేశారని తేలితే కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు. హిడెన్ కెమెరాలపై నిరసనలు చేపట్టిన విద్యార్థులు మంత్రి హామీతో ఆందోళన విరమించారు. ఇంజనీరింగ్ కాలేజీలోని గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్స్లో హిడెన్ కెమెరాస్ అమర్చి వీడియోలు చిత్రీకరిస్తున్నారంటూ రాత్రి నుంచి విద్యార్థులు ఆందోళనకు దిగారు. తమ జీవితాలు నాశనం చేశారని, తమకు న్యాయం చేయాలి అంటూ కాలేజ్ ముందు ధర్నా చేపట్టారు. ఒక విద్యార్థితో పాటు పలువురు విద్యార్థులు కలిసి కెమెరా అమర్చారని ఆరోపించారు. ఫైనల్ ఇయర్ స్టూడెంట్ విజయ్ పైన అనుమానాలు వ్యక్తం చేయగా ల్యాప్టాప్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని ప్రశ్నిస్తున్నారు.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగినటువంటి ఘటనను ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. వెంటనే మంత్రితో పాటుగా కృష్ణా జిల్లాకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్కి చేరుకున్నారు. ఇక్కడ జిల్లా కలెక్టర్, ఎస్పీతో పాటు మంత్రి కొల్లు రవీంద్రతో పాటుగా గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, అలాగే పామర్రు ఎమ్మెల్యే కుమార్ రాజా గారు, అలాగే పెడన ఎమ్మెల్యే కృష్ణప్రసాద్, ఇలా అందరూ కూడా అందరూ వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి ఘటనను విద్యార్థినులతో మాట్లాడి పరిష్కారానికి సంబంధించినటువంటి విషయం పైన మాట్లాడారు. వారికి ఏం జరిగింది, గత అర్ధరాత్రి నుంచి వారు చేస్తున్నటువంటి ఆందోళన వెనుక ఉన్నటువంటి విషయం ఏంటి అనే విషయాలను కూడా మాట్లాడారు. ఏదైతే హిడెన్ కెమెరాస్తో అక్కడ బాత్రూంలో పెట్టారు అని విద్యార్థులు చెప్తున్నారో ఆ విషయాన్ని ఖచ్చితంగా పర్యవేక్షించి విచారణ చేపడతామని మంత్రి విద్యార్థులకి హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనతో మంత్రి కొల్లు రవీంద్ర ఉన్నారు. సార్ చెప్పండి, ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగినటువంటి ఘటనను ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. సీఎం గారు కూడా మిమ్మల్ని ఇక్కడికి వెళ్ళమని ఆదేశాలు జారీ చేశారు. అసలు ఏం చెప్తున్నారు విద్యార్థులు ఇక్కడ?
అదే ఈ ఈ సంఘటన తెలిసిన వెంటనే రాత్రి నుంచి పోలీస్ యంత్రాంగం మొత్తం, అలాగే జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు మానిటర్ చేస్తూనే ఉన్నారు. సీఎం గారు ఉదయం మమ్మల్ని ఆదేశించి ఇక్కడ పంపించడం జరిగింది. వచ్చి ఇక్కడ అందరినీ అడిగినటువంటి సందర్భంలో ఇక్కడ ఒక హిడెన్ కెమెరాస్ షవర్స్లో పెట్టారు. దానివల్ల మరి ఆ ఫొటోస్ అన్నీ బయటకు వచ్చినాయని చెప్పి బయట నుంచి ఎవరో ఫోన్ చేసి చెప్పారని చెప్పి వాళ్ళు చెప్పడం, దాని మీద వాళ్ళందరూ ఆందోళన చెందడం, రాత్రి నుంచి కూడా వాళ్ళు మరి నిరసనగా కూర్చోవడం జరిగింది. ఉదయం వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి జరిగిన విషయం అంతా కూడా వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. అది బయట నుంచి వచ్చినటువంటి ఏదో ఇక్కడ మీ ఫొటోస్ ఉన్నాయని చెప్పి చెప్పారు. ఎక్కడన్నా ఉన్నాయంటే అది కూడా వాళ్ళకి ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. దాని మీద వెంటనే జిల్లా కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, అలాగే ఎమ్మెల్యేలుగా మరి పెడన ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు, గన్నవరం ఎమ్మెల్యే వెంకట్రావు గారు, అలాగే పామర్రు ఎమ్మెల్యే కుమార్ రాజా గారు, రాంబాబు రాజు గారు, మేమందరం కూడా ఇక్కడికి వచ్చి అందరినీ కూడా విషయాలన్నీ కూడా తెలుసుకుని ఇమీడియట్గా విచారణ చేసి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేస్తారని చెప్పి కూడా వాళ్ళ హామీ ఇవ్వడం జరిగింది. అయితే నిన్నటి నుంచి వాళ్ళు చేస్తున్నటువంటి ఆందోళన వల్ల కాలేజీ యాజమాన్యం నుంచి ఇబ్బంది వస్తుందంటే దానికి కూడా కాలేజీ యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకుండా చేస్తామని కూడా హామీ ఇచ్చాం. ఇవన్నీ కూడా పూర్తి స్థాయి విచారణ చేయడానికి జిల్లా స్థాయిలో ఒక కమిటీని కూడా, టీంని ఎస్పీ గారు ఐటీకి సంబంధించిన వింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా స్టేట్ లెవెల్లో కూడా అవసరమైతే వేద్దామని చెప్పి మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తప్పకుండా దాన్ని కూడా వెంటనే ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు ఒకసారి సెక్యూరిటీ పరంగా కానీ ఇంకేమన్నా అక్కడ కెమెరాస్ ఉన్నాయో ఒకసారి చెక్ చేయాలని చెప్పి అంటే వెళ్ళి లోపలంతా కూడా చెక్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి గవర్నమెంట్ అయితే చాలా సీరియస్గా తీసుకున్నాం ఈ విషయంలో. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి సంఘటనల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంకరేజ్ చేయం. ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా మరి విచారణ చేసి మొత్తం కూడా ట్రాన్స్పరెంట్గా మొత్తం కూడా తేటతెల్లం చేయడం జరుగుతుంది. అట్లాగే దీన్ని బయట స్ప్రెడ్ చేసినటువంటి సందర్భంలో ఎవరైతే చేశారో వాళ్ళ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ఫొటోస్, వీడియోస్ మా దగ్గర ఉన్నాయని చెప్పి చెప్పారని అంటున్నారు. అవన్నీ కూడా మరి చూడాల్సినటువంటి అవసరం ఉంది. అది నిజమా నిజంగా లేకుండా కావాలని దీన్ని స్ప్రెడ్ చేశారా అనేది కూడా ఒకసారి విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద సీరియస్గా చేస్తున్నాం. గవర్నమెంట్ అయితే చాలా సీరియస్గా ఉంది.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే కృష్ణా జిల్లాకి సంబంధించి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగినటువంటి ఘటనను ప్రభుత్వంగా సీరియస్గా తీసుకుందని చెప్పాలి. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, గుడ్లవల్లేరు నుంచి.
కాలేజ్ యాజమాన్యం పైన విద్యార్థులు ఆరోపణలు చేస్తున్నారు. హిడెన్ కెమెరాస్ పై ఫిర్యాదు చేస్తే వార్డెన్ పట్టించుకోకపోగా తిరిగి తమను బెదిరించారని ఆరోపిస్తున్నారు. కాలేజ్కు వెళ్లాలంటేనే భయంగా ఉందని, తమకు న్యాయం జరిగాకే తరగతులకు హాజరవుతామని విద్యార్థులు అంటున్నారు. అయితే హాస్టల్లో ఇలాంటి ఘటన జరగటం దురదృష్టకరమని అంటున్న యాజమాన్యం కెమెరాలో అమర్చిన నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగినటువంటి ఘటన పైన ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని జిల్లాకి సంబంధించినటువంటి యంత్రాంగాన్ని అంతా కూడా కాలేజ్కి పంపించడం జరిగింది. అయితే కాలేజ్ కూడా ఈ విషయంలో కొంత ఏదైతే సిన్సియర్గా జరిగేటువంటి కాలేజ్లో ఇటువంటివి జరగడం అనేది ఖచ్చితంగా ఖండించాల్సిన విషయంగా భావిస్తున్నారు. అలాగే కాలేజ్ యాజమాన్యంతో కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు, అలాగే ఎస్పీ, కలెక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ప్రస్తుతం మనతో కాలేజ్ యాజమాన్యం ఉన్నారు. సార్ చెప్పండి, ఏం జరిగింది సార్ కాలేజ్లో? పిల్లల నుంచి మీకు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఇచ్చినప్పుడు వార్డెన్ మా మాట పట్టించుకోలేదు, మమ్మల్ని బెదిరించారు అని కూడా విద్యార్థులు చెప్పడం జరిగింది. దీన్ని ఎట్లా చూడాలి, అసలు ఏం జరిగిందంట?
అంటే జనరల్గా జరిగింది ఈ సంఘటన అనేది దురదృష్టకరం అండి. పిల్లలతో ఈ రకమైన ఇది లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కానీ engineering college twenty five years, forty three years నుంచి పాలిటెక్నిక్ రన్ చేస్తారు. ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమీ రాలా. కానీ మరి ఎట్లా వచ్చింది, పిల్లలు చాలా ఎమోషనల్గా ఉన్నారు. వాళ్ళు చెప్పే దానిలో కొంత నిజాలు ఉండొచ్చు, కొంత ఎమోషనల్. కానీ అల్టిమేట్ మేము కూడా ఈ సిచ్యువేషన్ అనేది జరగకూడదు, జరిగింది. ఎస్పీ గారిని కానీ కలెక్టర్ గారిని కానీ మనం వీళ్ళు వాళ్ళు రా వీళ్ళు మా పెద్దలు వీళ్ళందరినీ కూడా అడిగేది ఏంటంటే అసలు ఎందుకు జరిగింది, అసలు ఎవరు చేశారు, ఏంటి, దాన్ని కాలేజీ కావాల్సింది ఫస్ట్ అసలు జరిగింది ఎవరు చేశారు, చేసిన వాళ్ళకి పనిష్మెంట్ అనేది స్ట్రిక్ట్గా ఉండాలి. అది అది జరిగేటట్టుగా చూసి అల్టిమేట్గా అంటే అల్టిమేట్గా పనిష్మెంట్కి వెళ్ళే స్టేజ్కి వెళ్ళేటట్టుగా చేయమనమని ఒకటి. విద్యార్థులు కొంత ఆందోళనలో ఉన్నారు, అంటే ఎమోషనల్గా ఉండి వాళ్ళు రేపొద్దున ఇదేమైనా ఇదవుతారేమో అని. మా కాలేజ్ సైడ్ నుంచి విద్యార్థులకు ఏ రకమైన విండిక్టివ్ ఇది లేకోకుండా విద్యార్థులు మా బిడ్డలుగానే ఇది చేస్తూ వాళ్ళని ముందరకు తీసుకెళ్తాం.
అంటే మమ్మల్ని బెదిరించారు కాలేజ్ యాజమాన్యం, నిన్న వార్డెన్ ఏదో మమ్మల్ని బెదిరించారు, ఇవాళ ఈ పూట రేపు పొద్దున్న అయితే ఇదంతా ఫేక్గా చెప్తారని చెప్పారు, సో మమ్మల్ని బెదిరించారని చెప్తున్నారు. అలాంటి వాళ్ళపైన మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, లేకపోతే ఎవరైతే వాళ్ళని పిల్లల్ని బెదిరించారు వార్డెన్ అని చెప్పి చెప్తున్నారు?
అదేదో ఏమన్నా కమిటీ వేసి అసలు ఏం జరిగింది అంటే తెలుసుకుంటాం. తెలుసుకుని దాన్ని బట్టి ఏం చేయాలో ఆలోచిస్తాం.
ఖచ్చితంగా ఏదైతే జరిగిన విషయం విచారకరమైనప్పటికీ కూడా జరిగిన దానిపైన క్షుణ్ణంగా విచారణ చేసిన తర్వాత దీని వెనకాల ఎవరున్నారు అనే విషయంలో కూడా కొంత బాధ్యత తీసుకోవాల్సిందిగా పోలీస్ యంత్రాంగంతో పాటు ఎవరైతే ప్రభుత్వం నుంచి వచ్చారో పెద్దల్ని కోరినట్లుగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ జరిగిన సంఘటనకు సంబంధించినటువంటి విచారణను డెబ్బై రెండు గంటల్లో కూడా తేల్చి చెప్పే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తుంది. కెమెరా పర్సన్ జీవంతో కాంతి, hmtv, గుడ్లవల్లేరు నుంచి.
మొత్తానికి ఏపీలో సంచలనం రేపిన ఈ ఘటనపై ప్రభుత్వం సీరియస్గా ఉండటంతో త్వరితగతిన విచారణ జరిపించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. డెబ్బై రెండు గంటల్లో రిపోర్ట్ను ప్రభుత్వానికి అందించబోతున్నారు.